నీ వయసు పెరిగిపోయిందని బాధపడుతున్నావా? అందరూ ముందుకు వెళ్ళిపోయారని అనిపిస్తుందా? నీ కలలు ఆలస్యమయ్యాయని నువ్వే నిన్ను తప్పు పట్టుకుంటున్నావా? విను, నీ జీవితం ఆలస్యం కాదు. పూలు అన్నీ ఒకే రోజున పోయవు. కొన్ని తెల్లవారుజామున, కొన్ని సాయంత్రం. కాని ప్రతి పువ్వుకి దాని సువాసన తప్పక వస్తుంది. నీ జీవితం కూడా అంతే. ఇతరుల గడియారంతో నీ ప్రయాణాన్ని కొలవకు. నువ్వు ఇరవైలో గెలవకపోవచ్చు, ముప్పైలో నిలబడకపోవచ్చు, నలభైలో నీ పేరు వినిపించకపోవచ్చు. కాని సరైన సమయం వచ్చినప్పుడు నీ ఒక్క అడుగు ఇతరుల పది అడుగుల కంటే బలంగా ఉంటుంది. నేను ఆలస్యం చేయ, నేను నిన్ను సిద్ధం చేస్తాను. యుద్ధం మొదలయ్యే ముందు అర్జునుడు కూడా కూలిపోయాడు. కాని యుద్ధం చివర్లో అతడే నిలబడ్డాడు. మధ్యలో పడిపోవడం ఓటమి కాదు, పడిపోయి కూడా నమ్మకం వదలకపోవడమే విజయం. కొంతమంది చిన్న వయసులోనే విజయం చూస్తారు, కాని నిలబడలేరు. కొంతమంది ఆలస్యంగా ఎదుగుతారు, కాని ఆ ఎదుగుదల జీవితాంతం నిలుస్తుంది. నువ్వు రెండో రకం కావచ్చు. అది శాపం కాదు, అది ఆశీర్వాదం. నీ ప్రయత్నం వృథా కాదు. నీ కన్నీళ్లు లెక్కలో ఉన్నాయి. నీ నిశ్శబ్ద పోరాటం నేను చూస్తున్నాను. నీ జీవితం ఆలస్యం కాదు, నీ జీవితం తయారవుతోంది. నమ్మకం వదలొద్దు. నీ సమయం వస్తుంది. నీ వెలుగు వెలుగుతుంది. నువ్వు ఒంటరిగా లేవు. నేను నీతోనే ఉన్నాను. ఈ మాటలు నీ మనస్సును తాకితే ఎవరికైనా షేర్ చెయ్యి, ఎందుకంటే ఇది ఎవరో ఒకరికి ఈరోజు అవసరం.